గృహ వైద్యం సాధారణ చిట్కాలు. పాలలో తేనె కలుపుకొని తాగితే సన్నగా ఉన్నవారు లావు అవుతారు. గేదె పాల కంటే ఆవు పాలు శ్రేష్టం. ఆవు పాలలో A, B one, B two, B twelve విటమిన్లు అధికంగా ఉంటాయి. నిప్పు మీద కాల్చిన పసుపు కొమ్ములు నమిలితే పళ్ళ నొప్పులు మాయమవుతాయి. మెంతుల చూర్ణం పెరుగులో కలిపి తీసుకుంటే రక్త, జిగట విరేచనాలు తగ్గుతాయి. దాల్చిన చెక్క రక్తాన్ని శుభ్రపరుస్తుంది, ఉబ్బసాన్ని తగ్గిస్తుంది, ఋతుస్రావాన్ని క్రమబద్ధం చేస్తుంది. చేమంతి ఆకులు, పువ్వులను మెత్తగా నూరి చర్మంపై రాస్తే దురదలు తగ్గిపోతాయి. టీ డికాక్షన్లో నిమ్మపండు రసం కలిపి తాగితే బడలిక, తలపోటు తగ్గిపోతాయి. పుదీనా పచ్చడి అరుచిని పోగొడుతుంది. పుదీనా ఆకుల రసం తీసుకుంటే ఉబ్బసం వ్యాధి తగ్గుతుంది. గోంగూర ఆకులు, వేప ఆకులు సమానంగా తీసుకొని ముద్దగా నూరి బోదకాలికి వేసి కడితే వాపు తగ్గుతుంది. సొరకాయ రసంలో పంచదార కలిపి రోజుకు రెండు మూడు సార్లు తాగితే మూత్రకోశంలోని రాళ్ళు కరిగిపోతాయి. నీరుల్లిపాయ ముక్కను ఐదు నిమిషాలు నమిలితే గొంతులో సూక్ష్మక్రిములు నశించి గొంతు శుభ్రపడుతుంది. దాల్చిన చెక్క రసం అర స్పూను చొప్పున రోజుకు మూడు పూటలు తీసుకుంటే కఫ, వాత దోషాలు పోతాయి, శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయి. మిరియాల పొడిని నువ్వుల నూనెలో వేసి బాగా కాచి ఆ నూనెను మర్దన చేస్తే వాత సంబంధమైన నొప్పులు తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.